చెప్తాలేండి సార్, చెప్తాలేండి. Okay okay.
Kurnool జిల్లాలో సంచలనంగా మారిన కప్పట్రాళ్ల వెంకటప్ప నాయుడు హత్య కేసులో దోషులను నిర్దోషులుగా తేల్చిన హైకోర్టు కేసును కొట్టివేసింది. దేవనకొండ మండలం కప్పట్రాళ్ల గ్రామానికి చెందిన వెంకటప్ప నాయుడు, అతని అనుచరులను 2008 మే 17న లారీతో ఢీకొట్టి బాంబులు వేసి అత్యంత కిరాతకంగా 11 మందిని హత్య చేసిన ఘటన అప్పట్లో సంచలనంగా మారింది. ఈ హత్య కేసులో ప్రత్యర్థులు 17 మంది ముద్దాయిలు అంటూ ఆదోని అదనపు సెషన్ కోర్టు శిక్ష ఖరారు చేసిన 2014 డిసెంబర్ 10న ముద్దాయిలకు శిక్ష ఖరారు అయింది.
ఈరోజు మేము అన్న ఉంటే చాలు అన్న ఒక ఉద్దేశంతో పోయినాం.
తీర్పును సవాలు చేస్తూ దోషులు హైకోర్టులో అప్పీలు చేసుకున్నారు.
కానీ మేము ఎప్పుడు ఎమ్మెల్యే కావాలి, ఎంపీ కావాలని మాత్రం పోలేదు.
పోలీసులు పెట్టిన కేసు నమ్మదగ్గదిగా లేదంటూ అప్పీలుపై హైకోర్టు దోషులను నిర్దోషులంటూ 2024 జులై 5వ తేదీన కేసు కొట్టివేసింది.
పోయినాం ఏంటంటే అన్న అవకాశం ఇచ్చినాడు, నియోజకవర్గంలో తిరుగుమమ్మ, నియోజకవర్గంలో చూసుకోమని.
దోషులు నిర్దోషులుగా హైకోర్టు తీర్పు ఇవ్వడంతో కప్పట్రాళ్ల గ్రామంలో పోలీసులు ముందస్తుగా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
లో వద్దన్న మేము 3-4 నెలలైంది ఎలక్షన్ ముందర పోవడము ఆస్పరి. ఈమె ఈడ ఈడ తెలుగలేక ఆడ పోయిందంటే రకరకాలు మాట్లాడి, కానీ పోయిన తర్వాత వాళ్ళు ఎంత.
అప్పుడు అవును. మిమ్మల్ని కాదురా, ఏం చేసుకుంటున్నాను మీరు వాళ్ళు విలేకరులు కాబట్టి.
<laughs>